ఆర్యవైశ్య సంఘం జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవాన్ని విజయవంతం చేయాలి. ఇటీవల నూతనంగా ఎన్నికైన నల్గొండ జిల్లా ఆర్యవైశ్య సంఘం కమిటీ పదవి ప్రమాణ స్వీకారం ఈ నెల ఇరవై రెండవ తేదీ నాడు నల్గొండ పట్టణంలోని బండారు గార్డెన్లో ఘనంగా నిర్వహించనున్నట్టు, ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షుడు తేలికుంట్ల చంద్రశేఖర్, సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఊర లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి లక్ష్మీశెట్టి శ్రీనివాస్, సంఘం తక్షణ మాజీ అధ్యక్షుడు వనమా వెంకటేశ్వర్లు, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు నాంపల్లి భాగ్యలు కోరారు. నేడు స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు అమరావతి లక్ష్మీనారాయణ, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత, శాసనమండలి మాజీ సభ్యుడు బుగ్గారం దయానంద్, పోలీస్ హౌసింగ్ మాజీ చైర్మన్ కోలేటి దామోదర్, ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఊరే లక్ష్మణ్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ హోదాల్లో ఉన్న ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొనున్నట్లు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు నాంపల్లి నరసింహ, తేలికుంట్ల జానయ్య, సోమ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా ప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు మరియు ఇతర సామాజిక మాధ్యమ సాధనాల ద్వారా అందరికీ సమాచారం చేరవేస్తున్న ప్రతి ఒక్కరికి నల్గొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మేము చేయు మనం ఏమనగా, ఇటీవలి కాలంలో నల్గొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతనంగా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో చండూరు డివిజన్ చెందిన నేను తేలుకుంట చంద్రశేఖర్ అనబడే నేను అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. మరియు నల్గొండ జిల్లాలోని అన్ని మండలాల నుంచి ప్రాతినిధ్యం వహించే విధంగా ప్రతి ఒక్క మండలం నుంచి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నల్లగొండ పట్టణానికి చెందిన శ్రీ లక్ష్మీ శ్రీనివాస్ గారిని ప్రధాన కార్యదర్శిగా మేము ఎన్నుకోవడం జరిగింది. మరియు కోశాధికారిగా మిర్యాలగూడకు చెందిన జైని రాములు గారిని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అదనపు ప్రధాన కార్యదర్శిగా నల్గొండ పట్టణానికి చెందిన నాళ్ళ వెంకటేశ్వర్లు గారిని తీసుకోవడం జరిగింది. మరియు మహిళా విభాగం అధ్యక్షురాలుగా శ్రీ నాంపల్లి భాగ్య అడ్వకేట్ గారిని తీసుకోవడం జరిగింది. మరియు యువజన విభాగం అధ్యక్షుడిగా గుండా నాగరాజు మిర్యాలగూడ వారిని తీసుకోవడం జరిగింది. వీరందరినీ కలిసి రేపు ఇరవై రెండు తారీఖు డిసెంబర్ బండారు గార్డెన్స్ నల్గొండ నందు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి ముఖ్య అతిథులుగా ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. మరియు మనందరికీ ప్రియతమైన నాయకులు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, మరియు మన జిల్లా మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరియు స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, మరియు ఉపాధ్యక్షులు అబ్బగౌ రమేష్ గారు, మరియు జిల్లా నుండి మన రాష్ట్రం నుండి వచ్చే ఇతర వైశ్య ప్రముఖుల గుమ్ముల మోహన్ రెడ్డి గారు, మరియు ఆర్యవైశ్య సంఘానికి చెందిన వివిధ హోదాల్లో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి, మండల స్థాయి నుండి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు దీనికి విచ్చేస్తున్నారు.
కాల్వ.
ఆ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కల్వా సుజాత గారు, ఉప్పల శారద గారు, వీరందరూ విచ్చేస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు పాల్గొని విజయప్రదం చేయగలరని ఈ పత్రికా ముఖంగా మీ అందరితో వారు కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. రేపు మా ఆర్యవైశ్య మహాసభ నూతన అధ్యక్షుడిగా తేల్కొండ చంద్రశేఖర్ గారు, జనరల్ సెక్రటరీగా లక్షెట్టి శ్రీనివాస్ గారు, అదనపు ప్రధాన కార్యదర్శిగా నాళ్ళ వెంకటేశ్వర్ గారు, మహిళా విభాగ అధ్యక్షురాలుగా నాంపల్లి భాగ్య గారు, యువజన సంఘ అధ్యక్షుడిగా గుండా నాగరాజు గారు మరియు ఉపాధ్యక్ష జిల్లా నుంచి ప్రతి మండలానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉపాధ్యక్షులు, కార్యదర్శులుగా అందరినీ మేము నియమించుకున్నాము. వారందరి చేత రేపు మా రాష్ట్ర అధ్యక్షుడు అమరావతి లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతుంది. కాబట్టి జిల్లా నలుమూలలో ఉన్న ఆర్యవైశ్య సోదరులందరూ కదిలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకి నమస్కారము. రేపు నల్గొండ జిల్లా ఆర్యవైశ్య సంఘ ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి నల్గొండ జిల్లాలో జరిగే పట్టణంలో జరిగే కార్యక్రమానికి జిల్లాలోని ఆర్యవైశ్యులు అందరూ సోదరి సోదరులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
మహాసభ కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి జిల్లాలో ఉన్న వైశ్యుల వైశ్యులందరూ కూడా పాల్గొని మండలాధ్యక్షులు, వివిధ హోదాలు ఉన్న రాజకీయ నాయకులు, మున్సిపల్ చైర్మన్లు, మాజీ సర్పంచులు, మాజీ జెడ్పీటీసీలు, గతంలో పనిచేసిన మాజీ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. రాబోయే రోజులలో మరి సంస్థాగత ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి రాబోయే రోజులలో వైశ్యుల పాత్ర అనేది రేపు కార్యక్రమానికి పాల్గొని రేపు వచ్చే జనరల్ బాడీ ఎన్నికల్లో కూడా వైశ్యులు అధిక సీట్లలో సంపాదించి సీట్లు సంపాదించి గెలుపొందాలనే తలంపుతోనే మనం అందరం ఏకకంఠంగా వైశ్యుల ఐక్యత చాటి చెప్పేటందుకు రేపు పొద్దుగాల జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో పాల్గొనాలి. ఆహ్వానం వచ్చిన సభ్యుడు కానీ, ఆహ్వానం రాని సభ్యుడు కానీ అందరూ కూడా కార్యక్రమాన్ని పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.